Atmakur police station పరిధిలో ఆత్మకూరు నుంచి కటాక్షపూర్ గ్రామాల మధ్యలో గుర్తు తెలియని వాహనం ఓ ద్విచక్ర వాహనం ఢీకొట్టింది. జాతీయ రహదారిపై పెట్రోలింగ్ చేస్తున్న దామర్ ఎస్ఐ అశోక్ తన సిబ్బందితో చేరుకున్నారు. వెంటనే 108 వాహనానికి సమాచారం అందించారు. ఈ క్రమంలో క్షతగాత్రుడు వెంకన్నకు తీవ్ర గాయాలు కాగా అతన్ని ఆసుపత్రికి తరలించారు. అంబులెన్స్లో క్షతగాత్రులను ఎస్ఐ ఎక్కించి ఆసుపత్రికి తీసుకెళ్లారు. గాయపడిన వ్యక్తి వరంగల్కు చెందిన వెంకన్నగా గుర్తించారు. మేడారం వెళ్లి వస్తున్న టైంలో ఈ ఘటన జరిగినట్లుగా పోలీసులు తెలిపారు.